అయితే కీరా అలాగే పాలకూరతో ఫ్రై చేయబోతున్నాం. చాలా టేస్టీగా అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. దీనికైతే ఇది పీల్ చేసేసుకోవాలి. ఈ ఆకుకూర చూడండి, మనము కట్ట ఇలా ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇలా సన్నగా కట్ చేసుకోండి. కట్ట కట్టగా ఉన్నప్పుడే మనము సన్న చాలా సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడానికి వీలవుతుంది. మనం తీసేసిన తర్వాత, వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కట్ చేసుకోవడం కొంచెం కష్టం అవుతుంది. సో ఇలాగే సన్నగా కట్ చేసేసుకోవాలా. ఇప్పుడు ఇక్కడ ఇది తీసేసి మళ్ళీ ఈ కాడలు కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వేస్ట్గా పడేయకుండా లాస్ట్ కొంచెం ఎడ్జెస్ మాత్రం తీస్తే సరిపోతుంది. చూడండి, పోయిన ఆకు అలాగే ఈ ఎడ్జెస్ లాస్ట్లో కొద్దిగా తీసేసి దీన్ని మనం నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఇసుక ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లెడ లాంటి దాంట్లో వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి దీన్ని. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పప్పు ఏదైనా కర్రీతో పాటు ఈ ఫ్రై లేదా ఇలా ఉత్త ఫ్రైయే చపాతీకి చాలా చాలా బాగుంటుంది. ఇది వేసుకొని మంచిగా వాష్ చేసేసుకుందాం. ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకుంటే ఇందులో ఉన్న ఇసుక అంతా కూడా పోవాలి. మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటర్ కూడా అంతా దీంట్లో నుంచి ఒడిసిపోతుంది. దాని తర్వాత మనం కీరా ఏదైతే తీసుకున్నామో దానికి మొత్తం మనము ఇలా తొక్కంతా తీసేసుకుందాం, పీల్ చేసేసుకోవాలి. దీన్ని కూడా మనం సన్నగా కట్ చేసుకోవాలి. గింజలు ఉన్నా పర్లేదు, ఏం కాదు. మరీ పెద్ద గింజలు అయితే తీసేయచ్చు. ఇది లేతగానే ఉంటే మొత్తం వేసేసుకోవచ్చు. ఇలాగే ఇలా చిన్నగా కట్ చేసేసుకోండి.
కీరా కట్ చేసుకున్నాము. అలాగే పాలకూర ఒక కట్ట. మీరు కావాలనుకుంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఒక రెండు కీరా కూడా వేసుకోవచ్చు. అలాగే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇలా కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసాను నేను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఆవాలు, అలాగే జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా, అలాగే మినప్పప్పు కొద్దిగా. ఇది కొంచెం ఆవాలు చిటపట్లాడేంత వరకు మనం ఇందులో ఏమి వేయకూడదు. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి వేసి ఈ కీరా ముక్కల్ని ఇందులో వేసేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. లాస్ట్లో చూసి వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఆవకాయతో రైస్ తినాలనుకున్నప్పుడు ఇలా కొద్దిగా పోపు పెట్టుకొని, అలాగే కొద్దిగా కీర, కొత్తిమీర, కరివేపాకు అంతా వేసుకొని లాస్ట్లో కొద్దిగా ఆవకాయ ఇందులో వేసేసి కన్నా మీరు రైస్ని కలిపినట్లయితే ఆ రైస్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా ఒక మంచి రైస్ చేసినట్లు ఉంటుంది అన్నమాట. ఇలా కీరా యాడ్ చేసుకొని ఏదైనా ఆవకాయ కలపండి దీంట్లో. ఈ ఇది వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవకాయ కలిపేసి రైస్ కలిపి చూడండి, అది ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇప్పుడు ఆకుకూరను కూడా వేసేసుకున్నాం. సన్నగా తరిగిన ఆకుకూరను ఇందులో వేసేస్తున్నాను. ఇందులో వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది కూడా వేసేసాం కాబట్టి కొద్దిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే మనకు మొత్తం మనకు మగ్గిపోవాలి.
ఒకసారి మూత ఓపెన్ చేసేసి కలబెడదాం. ఇందులో వచ్చిన వాటర్తోనే ఇది మగ్గిపోతుంది. సో మనం వాటర్ అనేది అసలు యాడ్ చేయలేదు ఇంతవరకు. ఓన్లీ మనం వేసింది సాల్ట్ మాత్రమే, పసుపు ఇలా ఏం వేయలేదు. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలి. ఈ వాటర్ కూడా పోతుంది. కొద్దిసేపు ఎగరబెట్టుకుందాం. ఇలా మూత తీసేసి సిమ్లోనే ఉంచేసి ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఒక్కసారి అలా కలిపుకుంటూ ఉండండి. దగ్గర ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఉంది రెడీగా. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి మంచిగా నీట్గా వాష్ చేసి కాసేపు ఫ్యాన్ కింద చల్లారనిచ్చిన తర్వాత అసలు తేమ అనేదే లేకుండా ఇందులో పసుపు ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనమాట ఇది. ఈ పేస్ట్ మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అన్ని కర్రీస్కి ఇలాగే వేసుకోవచ్చు. పచ్చిమిర్చి లేకపోయినా ఈ పేస్ట్ అనేది రెడీగా ఉంటే మనం కర్రీస్కి అప్పటికప్పుడు యూస్ చేసుకోవడానికి బాగా పనికొస్తుంది. అలాగే చూడండి, ఇది కొబ్బరి అనమాట, కొబ్బరి పొడి. ఇది ఎండు కొబ్బరి పొడి. మనం దీంట్లోకి పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చి వేసి అప్పటికప్పుడు మిక్సీ పట్టుకుంటే కూడా చేసుకోవచ్చు. లేదంటే ఎండు కొబ్బరి ఇలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, ఇందులో నుంచి వాటర్ మొత్తం పోవాలి. ఈ కీరాలో మొత్తం వాటరే కాబట్టి ఇది ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం ఏం చేయకూడదు. ఎగిరిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి రెండు వేసి కలిపుకోవడమే. తర్వాత స్టవ్ అనేది ఆన్లో ఉండకూడదు, ఆఫ్ చేసేసేయాలి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మనం ఇందులో ఏం వేయకూడదు. అన్నీ ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి పేస్ట్, దీనికి తగ్గట్టు కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ అలాగే కొబ్బరి పొడి వేసి కలిపేసుకోండి. ఇందులో సాల్ట్ తక్కువైతే వేసుకోవచ్చు, లేకపోతే ఏం అవసరం లేదు, మనం వేసిన సాల్ట్ సరిపోతుంది. పచ్చి కొబ్బరి అయితే మీకు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి అది వేసుకోండి లాస్ట్లో, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ హీట్ దీనికి సరిపోతుంది. వేగడానికి మనకు గట్టిగా ఒక ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే పట్టింది ఈ ఆకుకూర కీరా వేగడానికి. మన ఇంటికి రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా మనం ఎక్కువ మంచిగా ఈ వెజిటేబుల్స్ కానీ ఈ లీఫీ వెజిటేబుల్స్ కానీ తినాలన్నా కూడా ఇది ఒకటి మంచి ఆప్షన్, ఫాస్ట్గా అయిపోతుంది కూడా. చూసారు కదా, చాలా ఫాస్ట్గా మనం చేసేసాం ఇది. కీరా అండ్ పాలకూరతో ఈ ఫ్రై చేసాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పచ్చి కొబ్బరి కన్నా వేసారనుకో ఇంకాస్త టేస్ట్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.
ఇలా మీరు ఉత్తదే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. పూరీకి చపాతీకి కూడా మంచి కాంబినేషన్, రైస్కి కూడా. అలాగే కర్రీతో పాటు ఇది నంజుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ ఐదు నిమిషాల్లో ఇది అయిపోతుంది.
చూసారు కదా, కీరా palakfry చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.